అందరికీ నమస్తే, నేను Aruna. Welcome to our channel Aruna's kitchen and vlog. ముందుగా మీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈ పవిత్ర దినాన పూజల్లో ప్రత్యేకంగా సమర్పించే నైవేద్యాలను ఇంట్లోనే ఎలా సులభంగా తయారు చేయాలో మీకు చూపిస్తాను. పానకం, చలిమిడి, వడపప్పు మరియు మజ్జిగ ఈ నైవేద్యాలు దేవుడికి చాలా ప్రీతిదాయకమైందనమాట. శ్రీరామనవమి రోజున కంపల్సరీ అందరు చేసుకుంటారు. ముందుగా వడపప్పు ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. చిన్న బౌల్ పెసరపప్పు తీసుకొని 2 సార్లు వాష్ చేసుకున్న తర్వాత ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. ఇలా గంట నానిన తర్వాత పెసరపప్పు వాటర్ అంతా వడబోసుకుంటే ఇది సింపుల్ ప్రాసెస్ లో ఎప్పుడు మనం చేసుకునే సాంప్రదాయకమైన వడపప్పు. దీనిపైన ఒక చిన్న బెల్లం ముక్క పెట్టి దేవుడికి సమర్పిస్తారు. మీరు కావాలనుకుంటే క్యారెట్ తురుము, పచ్చి కొబ్బరి తురుము కూడా వేసుకోవచ్చు. వడపప్పు అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు పానకం ప్రిపరేషన్ చూద్దాము. తురిమిన హాఫ్ బౌల్ బెల్లం తీసుకున్నా నేను. ఇందులోనే ఒక బౌల్ వాటర్ తీసుకొని బెల్లం మొత్తం కరిగేదాకా మిక్స్ చేసుకోవాలి. మీరు క్వాంటిటీకి తగ్గట్టు వాటర్, బెల్లం అనేది యాడ్ చేసుకోవచ్చు. బెల్లం ఎక్కువ తీసుకున్నారనుకోండి మనకి స్వీట్నెస్ తగ్గట్టు వాటర్ అనేది యాడ్ చేసుకోవచ్చు అనమాట. దీంట్లో ఫ్లేవర్ కోసం నేను యాలుకాయలు 2 తీసుకొని హాఫ్ టీ స్పూను మిరియాలు తీసుకున్నా. వీటన్నిటిని కచ్చాబచ్చగా దంచుకొని ఈ పానకంలో యాడ్ చేసుకోవాలి. అప్పుడు చాలా మంచి టేస్ట్ వస్తుంది. ఈ పానకంని శ్రీరామనవమి రోజున కంపల్సరీ చేసుకుంటారండి. మనం ఎక్కువ ఊర్లలో అయితే ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటాం కదా. దంచుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు బెల్లం మొత్తము మెల్ట్ అయిపోయిందా అని చెక్ చేసుకొని, మెల్ట్ అయిపోయిన తర్వాత దీన్ని మనము వడబోసుకుంటే దీంట్లో ఉన్న డస్ట్ పార్టికల్స్ ఏదైనా క్లియర్ అయిపోతుంది. తాగేటప్పుడు ఇబ్బంది లేకుండా ఉంటదన్నమాట. దీన్ని ఇలా స్టెయినర్ సహాయంతో ఫిల్టర్ చేసుకోవాలి. ఇలా ఫిల్టర్ చేసిన తర్వాత మనము ముందుగా దంచుకున్న మిరియాలను, యాలక్కాయలని మిక్స్ చేసుకోవాలన్నమాట. స్వీట్నెస్ తగ్గట్టు వాటర్ అనేది మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు. మనం పానకం కూడా రెడీ అయిపోయింది. మనం నెక్స్ట్ చలిమిడి ప్రిపరేషన్ చూద్దాము. చలిమిడి ప్రిపరేషన్ కోసము ముందుగా నేను ఒక బౌల్ బియ్యపిండి తీసుకున్నా. మీరు దీని ప్లేస్ లో తడి బియ్య పిండి కూడా తీసుకోవచ్చు. ఈ బియ్యం నేను క్లీన్ చేసుకొని ఎండబెట్టిన తర్వాత పిండి పట్టించిన అదే యూజ్ చేస్తున్నాను అనమాట. దీంట్లో ఒక బౌల్ బియ్య పిండికి హాఫ్ బౌల్ తురిమిన బెల్లం తీసుకుంటున్నాను. దీంట్లోనే టేస్ట్ కోసం నేను ఎలాచి పౌడరు అలానే నెయ్యి కూడా యాడ్ చేసుకున్నా 1 టేబుల్ స్పూను. బెల్లం అనేది టేస్ట్ తగ్గట్టు కరెక్ట్గా వేసుకుంటేనే చలిమిడి మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా మొత్తం ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత మీరు దీన్ని మిక్సీలో పట్టుకొని కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. అలా గ్రైండ్ చేసుకోవడం వల్ల ఈ బెల్లం అనేది కొంచెము పలుకులుగా ఉండకుండా పిండితో పాటు మొత్తం మిక్స్ అయిపోతుంది. నేను కొంచెం పౌడర్ లాగానే తురుముకున్నానని చెప్పి మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మనం ముద్దలాగా చుట్టుకోవాలి. వాటర్ మరీ ఎక్కువగా వేసుకోకూడదండి. ఒకవేళ లూజ్ అయిపోయింది అనుకోండి, కొంచెం పొడి పిండి యాడ్ చేసుకొని ఇలా ముద్దగా చేసుకోవాలన్నమాట. మన చలిమిడి అనేది రెడీ అయిపోయింది. ఇదే అసలైన చలిమిడి అండి. కొంతమంది పాకం పట్టి కూడా చేస్తారు. అలా పాకం పెట్టి నైవేద్యంగా పెట్టారు అని చెప్పి నేను ఇలా చేసి చూపించాను.
చలిమిడి రెడీ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ మనం మజ్జిగ ప్రిపరేషన్ చూద్దాము. సమ్మర్ కదా, ఇలా ఒకసారి మజ్జిగ ప్రిపరేషన్ చేసుకోండి, ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నేను చిన్న బౌల్ ఫ్రెష్ కర్డ్ తీసుకొని దాంట్లో ఒక గ్లాస్ వాటర్ తీసుకున్నాను. దీన్ని మొత్తం ఒకసారి మిక్సర్ సహాయంతో మొత్తం మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసిన తర్వాత దీంట్లో మనం టేస్ట్ తగ్గట్టు ఉప్పు, అలానే కొంచెం కారం కోసం పచ్చిమిర్చి అనేది చిన్నగా క్రష్ చేసి వేసుకున్నాను. అలానే జీలకర్ర కూడా కొంచెం హాఫ్ టీ స్పూన్ కొంచెం క్రష్ చేసుకుని వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. కొత్తిమీర కొంచెం కరివేపాకు కూడా తీసుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని యాడ్ చేసుకున్నా. ఇలా వేసుకోవడం వల్ల మజ్జిగలో మంచి ఫ్లేవర్ అండ్ టేస్ట్ వస్తుంది అనమాట. సమ్మర్ కదండి, కంపల్సరీ ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది అండి.
సరే కదా.
శ్రీరామనవమి ప్రత్యేకంగా ప్రసాదాలు ఎలా తయారు చేసుకున్నామో చాలా సులభంగా తయారు చేసుకున్నాం కదా. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీ అనుభవాన్ని కామెంట్స్ లో చెప్పండి. మీకు ఈ వీడియో నచ్చిందా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ Aruna's Kitchen and Vlogs subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసుకుంటే నెక్స్ట్ వచ్చే నా రెసిపీస్ మీకు ఈజీగా తెలుస్తుంది. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు, ఏ ప్రసాదాలు చేసుకుంటున్నారో కూడా నాకు కామెంట్ పెట్టండి. please subscribe చేసుకోండి. బాయ్ అండి.